యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
నా
నా యందును విశ్వాసముంచుడి.
విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
అనేక నివాసములు కలవు. లేని యెడల మీతో మీకు స్థలము
లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
మీ వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి ఎడల నేను కూడా
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండకు మిమ్మల్ని తీసుకొని పోదును. పరిశుద్ధ గ్రంథములో తేటగా దేవుని యొక్క మాటలు వినబడుతున్నాయి. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి, ఆయన కాపుదలను బట్టి మనం ఇంతవరకు కాపాడబడుతూ క్షేమంగా ఉన్నాం. అంటే యోహాను సువార్త 14 అధ్యాయం మొదటి వచనంలో ఏమంటున్నాడు? మీ హృదయమును కలవర పడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. మీ హృదయమును కలవర పడనీయకుడి. మన హృదయములో చీకు, చింత, దిగులు, బెంగ, భయము, ఆందోళన ఇవన్నీ కూడా పెట్టేసుకుంటాం. అన్నిటికి కూడా మనం కంగారు పడిపోతాం. లోకంలో ఇన్నన్ని జరుగుతున్నాయి, లోకంలో భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా భయంకరమైన ఇరుకులు, ఇబ్బందులు, ఎక్కడ చూసినా ప్రమాదాలు జరుగుతున్నాయి. అవన్నీ చూసి లోకంలో ఎక్కడ పడితే అక్కడ భయంకరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. లోకంలో ఎక్కడ చూసినా మరణాలు, మరణాలు. ఇవన్నీ విషయంలో ఏమైపోతున్నారంటే కలవరపడిపోతున్నారు. అయ్యో, ఈ లోకం ఎలాగైపోతుంది, పరిస్థితులు ఏంటి ఎలాగైపోయినాయి, ఈ యొక్క లోకంలో చూస్తే భయంకరమైన పరిస్థితులు, ఇవన్నిటి కూడా కలవరపడిపోతాం. యేసుప్రభువారు ఏమన్నారంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి. మన హృదయమును కలవరపడకుండా మనము యేసుక్రీస్తుని మనం హృదయంలో చేర్చుకున్నాం కాబట్టి మనము నిలకడగా దేవుని యందు భయం భక్తి కలిగి చాలా జాగ్రత్త కలిగి ఉంటే మన హృదయము కలవరపడకుండా మనం కాపాడుకోగలం.
యెహోషువ గ్రంథం 1:9 ఏమంటున్నాడు? నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును అంటున్నాడు. యేసుక్రీస్తు వారు నేను నమ్మావు, భయభక్తులు కలిగి ఉన్నావు, విశ్వసిస్తున్నావు, నీకు ఆజ్ఞ ఇచ్చాడు కదా, నీవు దిగులు పడవద్దు, భయపడవద్దు అన్నాడు ఆయన, కలవరపడవద్దు అన్నాడు కదా. ఇవన్నీ కూడా దేవుని రాకడికి అక్కడక్కడ అవన్నీ కూడా జరగవలసినవి అన్నీ కూడా దేవుడు లేఖనాల ప్రకారముగా ఈ లోకములో అన్నీ జరగవలసినవి జరుగుతాయి. అక్కడక్కడ కరువులు, యుద్ధాలు, భూకంపాలు చూడండి. నిన్నగాక మొన్న ఎప్పుడో భూకంపాలు టర్కీలోనో ఎక్కడో మొత్తానికి భూకంపాలు వచ్చినాయి, బిల్డింగ్లు పడిపోతున్నాయి. బైబిల్ ప్రకారం, లేఖనాల ప్రకారం, బైబిల్లో రాయబడిన ప్రకారము ఇవన్నీ జరగవలసినయే. దేవుని యొక్క రాకడికి మీరు వీడికి కలవరపడవద్దు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముందే చెప్పాడు మనకాయన.